ఇక్కడ నిల్చుకొని మీతో మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే 1800, సారీ, 1986, 88, 2 ఇయర్స్ మీలాగే ఇలా నేను ఈ కాలేజీలో చదువుకున్నాను. So I feel so happy and proud కదా. సో ఇక్కడ చదువుకున్న కాలేజీ మన కాలేజీ. చదువుకున్న కాలేజీలోనే ఎవరి ప్రేరణతో స్వామి వివేకానంద కేంద్ర కన్యాకుమారి, ఆ తర్వాత రామకృష్ణ మఠం, వివిధ శాఖలు, కలకత్తా బేలూరు మఠంతో పాటు హెడ్ క్వార్టర్స్ 15 సంవత్సరాలు సేవలు అందించి 2007-8 నుంచి ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, శ్రీ శారదాదేవి ట్రస్ట్ 2010లో స్టార్ట్ అయింది. 2013 వివేకానంద 150 జయంతి వచ్చింది, గుర్తుందా? 2013లో ప్రపంచమంతా వివేకానంద 150 జయంతి జరుపుకున్నది. అందులో మనం కూడా పాల్గొన్నాము. తర్వాత రథయాత్ర వచ్చింది, వివేకానంద చికాగో స్పీచ్ 125 ఇయర్స్ సందర్భంగా ఇప్పుడు పాల్గొన్నారు కదా మీరంతా. సో అటువంటి మహానుభావుని ప్రేరణ చూడండి, మనం చదువుకున్న కాలేజీలోనే ఆ వివేకానందుడు, ఏ వివేకానందుడు మనకు ప్రేరణ ఇచ్చాడో ఆ వివేకానందుడు గురించి చెప్పడానికి రావడం అదృష్టమా కాదా చెప్పండి? అదృష్టమే కదా. So I'm so happy and so thankful to madam and all sirs for giving the opportunity. So ఏ మహానుభావుని స్మరణతో ప్రపంచమంతా, కేవలం ఇండియా భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచానికే స్ఫూర్తినిచ్చిన ఒక మహానుభావుని జయంతి, జన్మదినం, the blessed birthday of the great Swami Vivekananda. మన గౌరవనీయ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు అంటారు, వివేకానంద భారత్ దేశ్ की आत्मा है. समझते हैं? हिंदी आता है ना? हिंदी आता है, जाता है, आने के बाद మన రాష్ట్ర భాష హిందీ కూడా నేర్చుకోవాలి కదా మాతృభాషతో పాటు. So I like that word, Bharat की आत्मा है विवेकानंद. क्या है? भारत की आत्मा है, कण कण में विराजमान है, हर दिल में विराजमान है. వివేకానంద మరా నహీ హై అంటారు శ్రీ నరేంద్ర మోదీ గారు. వివేకానందుడు మరణించలేదు, భారతదేశపు ఆత్మలో జీవిస్తున్నారు, మనందరి హృదయాల్లో జీవిస్తున్నారు. అటువంటి స్వామీజీ కోసం, జన్మదినం కోసం స్వామీజీని ఒక్క క్షణం స్మరిద్దామా? ధ్యాన ముద్రలో కూర్చుందామా? చేస్తూ వివేకానంద స్ఫూర్తిని, శక్తిని, దేశభక్తిని నింపుకుందామా? Are you రెడీయా?